Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సిలో వచ్చే ప్రక్రియలు అంశం నుండి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు గల తెలుగు వాచకాల నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ తెలుసుకుందాం. Practice bits 1. ఇతిహా అస్మిన్ అస్తి ఇతి ఇతిహాసః అని వ్యుత్పత్తి కలది. ఇతిహాసం పూర్వం జరిగి పరంపరంగా వస్తున్న ఉపదేశాన్ని అందించే గ్రంథం ఇతిహాసం. ఇతిహాసాలలో కథతో పాటు ప్రధానంగా ఉండేది పైవన్నీ. ఇతిహాసంలో దీనికి ప్రాధాన్యం ఉంటుంది. కథాకథనం. నన్నయ్య ఉపాఖ్యానాలలో కానిది సావిత్రుపాఖ్యానం. సంస్కృతంలో తొలి ఇతిహాసం రామాయణం. ఇతిహాసాలను రెండు రకాలుగా చెప్పినది రాజశేఖరుడు. హైందవ సంస్కృతి కల్పతరువుకు పత్రపుష్పాలు పురాణాలు. హైందవ సంస్కృతికి కల్పతరువుకు రసత్ఫలాలు ఇతిహాసాలు. స్వయం సమగ్రమై ప్రధాన కథలో అంతర్భాగంగా ఉండేది ఉపాఖ్యానం. ఆంగ్లంలో ఇతిహాసాన్ని ఎపిక్ అంటారు. ఆంగ్లంలో ఇతిహాసానికి ఉదాహరణ మిల్టన్ ప్యారడైజ్ లాస్ట్. ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రకాంశం గల బృహద్రచన ఇతిహాసం. ప్రక్రియలలో ప్రాక్టీస్ బిట్స్ 2. క్రింది వాటిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. 2. ఈ ఆ ఈ ఆ. ఈ గంగానది బ్రహ్మపుత్రయును నీ కృష్ణమ్మ కావేరియున్. క్రింది వాటిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి. ఈ ఆ ఈ ఆ. భూషలుగావు మర్త్యులకు భూరిమయాంగద తారహారముల్.
సత్యాలను గుర్తించండి. ఆ, ఈ, ఈ. సంక్రాంతి పాఠం వ్యాసం ప్రక్రియకు చెందినది. మా తోట పాఠం గేయ ప్రక్రియకు చెందినది. నేను మీ ప్రియనేస్తాన్ని పాఠం ఆత్మకథ ప్రక్రియకు చెందినది. క్రింది వాటిలో ద్విపాద మకుటం గల శతకం వెంకటేశ శతకం. పాఠ్యభాగాలను ప్రక్రియలతో జతపరచండి. ఆ వ, ఆ ల, ఈ ర, ఈ య. జీవ గడియారాలు వ్యాసం. జీవ గడియారాలు వ్యాసం. ఆ సంస్కరణ వార్తా వ్యాఖ్య. గుస్వం నాటిక. ప్రతిజ్ఞ వచన కవిత. తెలుగులో సంగీత సాహిత్యాల మేలు కలయికతో విరాజిల్లుతున్న ప్రక్రియ, ఆ ప్రక్రియ వెల్లివిరిసిన మూల సాహిత్యం గజల్ ఉర్దూ సాహిత్యం. క్రింది వానిలో లేఖ ప్రక్రియకు చెందిన పాఠం మేము సైతం. ఆత్మకథ అనే ప్రక్రియను పరిచయం చేసే పాఠ్యాంశం భూదానం. ప్రక్రియలలో ప్రాక్టీస్ బిట్స్ 3. హైందవ సంస్కృతికి వేదాలు మూలాలైతే పురాణాలు పత్రపుష్పాలు. వేదాల్లో సంక్షిప్తంగా ఉన్నవి విశదీకరించేవి పురాణాలు. పురాభవమితి పురాణం అని ఎక్కడ చెప్పబడింది? శబ్దకల్పద్రుమం. పురాపూర్వస్మిన్ భూతమితి పురాణం ఇందులో చెప్పబడింది. అమరకోశం. పురాణ శబ్దం మొదట ప్రాచీన కథగా ఇందులో వాడబడింది. అథర్వణ వేదం. పురాణీయతే ఇతి పురాణం ఇందులో చెప్పబడింది. వాచస్పత్యం.
పురాణవం భవతి పురాణం ఎందులో చెప్పబడింది? యాస్క నిరుక్తం. పురాణం పంచలక్షణ సమన్వితం అని చెప్పినది అమరసింహుడు. బ్రహ్మాండము పుట్టుపూర్వోత్తరాలను తెలిపేది సర్గ. సూర్యచంద్రరాజుల వంశచరితను వివరించేది వంశానుచరితం. పురాణాలను పిట్టకథలుగా అభివర్ణించినది త్రిపురనేని. క్రింది వాటిలో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన పురాణం దేవీ భాగవతం. అభినవ వ్యాస బిరుదాంకితుడు ఏలూరిపాటి అనంతరామయ్య. కల్పాంతంలో జరిగే పునఃసృష్టిని వివరించేది ప్రతిసర్గ. విభిన్న మనువు కాలగణన తెలిపేది మన్వంతరం. సర్గం, ప్రతిసర్గం, వంశం, మన్వంతరం, వంశానుచరితం అని 5 లక్షణాలుండే సాహిత్య ప్రక్రియ పురాణం. కన్నడంలోని జైన పురాణ శిల్ప ప్రభావంతో వెలసిన తెలుగు దేశీయ పురాణం బసవ పురాణం. సర్గ ప్రతిసర్గాది పంచలక్షణాలు గల ప్రథమాంధ్ర పురాణం మార్కండేయ పురాణం. తెలుగులో తొలి పురాణం మార్కండేయ పురాణం. పురాణ లక్షణాలలో వంశానుచరితం చెప్పే అంశం సూర్యచంద్రవంశాల చరిత్ర. ప్రక్రియలలో ప్రాక్టీస్ బిట్స్ 4. కథానిక అనే ప్రక్రియను గుర్తించి తొలిసారిగా లక్ష్య నిర్దేశం చేసిన పురాణం అగ్ని పురాణం. కరుణ రసాత్మకమై ఊహకందని అద్భుతమైన ముగింపునిచ్చే ప్రక్రియ కథానిక. తెలుగులో తొలి స్వతంత్ర కథానిక దిద్దుబాటు. కథానికకు శిల్పమే ప్రాణం అన్నది శీలా వీర్రాజు.
కథానిక రచనలో ఆత్మాశ్రయ విధానాన్ని ప్రవేశపెట్టినవారు తల్లావజ్జల శివశంకర శాస్త్రి. మురారి కథలు వీరి రచన. తల్లావజ్జల శివశంకర శాస్త్రి. ఉడతమ్మ ఉపదేశం, గోడలు లేని జైలు, లక్కబొమ్మలు వీరి కథలు. రావూరి భరద్వాజ. తెలుగు కథకు ప్రపంచ ప్రఖ్యాతి తీసుకొని వచ్చిన కథ గాలివాన. కర్త కర్మ క్రియ అరచేతిలో గీత కథా రచయిత పులికంటి కృష్ణారెడ్డి. వటీరావు, సూరి వెంకి పాత్రలలో రచనలు చేసింది చింతా దీక్షితులు. ప్రక్రియలలో ప్రాక్టీస్ బిట్స్ 5. ఎక్కువ మంది జీవిత చరిత్రలను రాసినది ఎవరు? గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. హంపి నుండి హరప్పా దాకా అనే పేరుతో ఆత్మకథ రాసుకున్నది ఎవరు? తిరుమల రామచంద్ర. బోయి భీమన్న రాసిన నాటకం పేరు పాలేరు. శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానానికి పీఠిక యోగ్యతాపత్రం రాసినది ఎవరు? చలం. వెలుగు వెన్నెల గోదారి నవల రచయిత ఎవరు? పోరంకి దక్షిణామూర్తి. అమరావతి కథలు రాసిన వారెవరు? సత్యం శంకరమంచి. మొట్టమొదటి శతకం వృషాధిప శతకం. ఏ కావ్యం ఆధారంగా ఎన్నో ప్రబంధాలు వెలువడ్డాయి? మార్కండేయ పురాణం. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం.